అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం యాభయో భాగము. రచయిత వేదస్విని గారు. విక్రమ్ అనుమానంతో, డాడీ ఇదంతా ఏదో జరుగుతుంది. ఈ పోలీస్ వాళ్ళందరూ ఒకటయ్యి మన మీద ఏదైనా స్టెప్ తీసుకోకముందే మనమే గట్టిగా దెబ్బ తీయాలి ఆ శక్తిగాడిని. వాడిని సైడ్ చేస్తే ఎవడు కూడా మనకి ఎదురు వచ్చే సాహసం చేయరు అని అంటాడు. శివరాం కూడా ఆ శక్తిగాడి కంటే ముందు అర్జున్ ప్రసాద్ని వేసేయాలిరా, ఇదంతా వాడి వల్లే. ఇన్ని రోజులు మనకు నమ్మకస్తుడిగా నటించాడు. ఇంత క్రిమినల్ గాన్ని నేనే వాడిని పసిగట్టలేకపోయాను. బాగా నటించాడు వాడు కూడా ఒక పెద్ద క్రిమినల్ లాగా. వాడు మన వెనకే మనకు తెలియకుండా గోతులు తీశాడు. వాడిని వదిలిపెట్టకూడదు. వాడి దగ్గర మనకి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు ఉన్నాయి. శివరాంతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో వాడికి తెలియాలి. ఇలాగే కదా ప్రాణ స్నేహితుడిని అని నమ్మించి ఆనంద భూపతి చక్రవర్తి ఫ్యామిలీని లేకుండా చేశాను. ఇప్పుడు నా టార్గెట్ అర్జున్ ప్రసాద్ అని అర్జున్ ప్రసాద్ని టార్గెట్ చేస్తాడు శివరాం, విక్రములు. ఇక్కడ ఎస్పీ లింగం శక్తి గురించి ఆలోచిస్తూ ఒక వారం క్రింద శక్తి తనని కలిసిన విషయం గుర్తు చేసుకుంటాడు. ఆ రోజు శక్తి ఎస్పీ లింగం దగ్గరికి వెళ్ళి, మీరు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతారు సార్ అని మొదటిసారిగా ఎంతో గౌరవంగా అడుగుతాడు. లింగం మాత్రం భయంగా, అది శక్తి, నాకు కొంచెం హెల్త్ బాగోలేదు, ఇప్పుడప్పుడే నేను డ్యూటీలో జాయిన్ అవ్వలేను అని భయపడుతూ చెప్తాడు. శక్తి చాలా ప్రశాంతంగా, మనం ఈ యూనిఫామ్ వేసుకుంది ప్రజలకి ధైర్యాన్ని నమ్మకాన్ని ఇవ్వటానికి సార్. కానీ మీరు ఇలా భయపడటం ఏంటి? మీరు ఎంత తప్పు చేశారో మీ భయంలోనే అర్థమవుతుంది నాకు. మీ మీద నాకు ఎలాంటి కోపం లేదు సార్. కానీ ఒక్కసారి ఆలోచించండి, మీరు యూనిఫామ్ వేసుకున్న కొత్తలో ఎంత పవర్ఫుల్ పోలీస్ ఆఫీసరో, ఆ తర్వాత ఎందుకు మీరు కర్బెట్గా మారిపోయారో నాకు అర్థం కావటం లేదు. కానీ ఒకటి మాత్రం ఆలోచించండి, ఇప్పుడు మీ గురించి డిపార్ట్మెంట్లో అందరికీ తెలిసినా కూడా ఎవరు మిమ్మల్ని ఏమనకపోవటానికి కారణం మీరు మొదట్లో చేసిన డ్యూటీయే సార్. మీరు అప్పట్లో చాలామందికి ఆదర్శమయ్యారు. కానీ మారుతున్న పరిస్థితులు మిమ్మల్ని చెడ్డవాడిగా మార్చవచ్చు. హయ్యర్ ఆఫీషియల్స్ ఒత్తిడి వల్ల, వాళ్ళ బెదిరింపుల వల్ల మారిపోవచ్చు. కానీ ఎప్పటికైనా నీతి నిజాయితీ అనేది మన నీడ లాంటివి సార్. అవి కూడా మన చావు వరకు తోడుగా ఉంటాయి. ఎలా పుట్టాలో ఎప్పుడు పుట్టాలో మన చేతుల్లో లేని విషయం. కానీ చచ్చేటప్పుడు మాత్రం గర్వంగా చావాలి. చనిపోయేటప్పుడు మనం చేసిన మంచి మాత్రమే గుర్తుకు వస్తుంది సార్. ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికైనా మీరు మారితే బాగుంటుంది సార్. మీ గురించి మీ పిల్లలు ఇప్పుడు ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారో తెలుసు కదా. మీ అసలు చరిత్ర ఈ పిల్లలకి తెలిస్తే ఎంతగా అసహ్యించుకుంటారో ఆలోచించండి. అలాంటి బ్రతుకు బ్రతకటం అవసరమా సార్? డబ్బులు ఈరోజు వస్తాయి, రేపు పోతాయి. మనిషిగా పుట్టినందుకు ఎవరికి మేలు చేయవలసిన అవసరం లేదు. కానీ కీడు చేయకుండా ఉంటే చాలు. నేను మిమ్మల్ని పవర్ఫుల్ ఆఫీసర్ ఎస్పీ లింగంగా చూడాలనుకుంటున్నాను. మీరు నాకు భయపడి డ్యూటీకి దూరంగా ఉండవలసిన అవసరం లేదు. ఇక నేను చెప్పాల్సిందే చెప్పాను, వెళ్తాను అని శక్తి చెప్పడం గుర్తు చేసుకుంటాడు లింగం. ఆ మాటలన్నీ గుర్తుకు రాగానే లింగంకి ఏదో ఎనర్జీ వచ్చినట్లుగా ఫీల్ అవుతూ, thank you శక్తి, ఈరోజు నాకు ఎంత గర్వంగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. నా మనసులో ఈ అపరాధ భావం మొత్తం పోయింది. ఇక పైన నువ్వు మాత్రమే కాదు, ఈ సిటీ మొత్తం పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ ఎస్పీ లింగాన్ని చూస్తుంది అని అనుకుంటూ ఉంటాడు ఎస్పీ లింగం. ఇక్కడ శక్తి అర్జున్ ప్రసాద్ విషయం సాల్వ్ చేయడం కోసం కమిషనర్ ఆఫీస్లో బిజీగా ఉండటంతో దక్షకి ఇదే ఛాన్స్ అనుకొని శక్తి సార్ ఇంట్లో లేడు అని సిద్ధు గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అని ఇల్లు మొత్తం సెర్చ్ చేస్తూ ఉంటుంది. కానీ ఏ చిన్న ఆధారం కూడా దొరకటం లేదు. దక్ష తన బుర్రకు పదును పెడుతూ అసలు శక్తి సార్ సిద్ధుని ఎక్కడ దాచి ఉంచాడు అనేది అర్థం కావటం లేదు. అత్త వాళ్ళ ఇంట్లో అయితే కాదు, వాళ్ళు పెళ్లిలో మాతో పాటే ఉన్నారు, మరి ఇంకెక్కడ దాచుంటాడు? అయినా సిద్ధు పరాయి వాళ్ళ దగ్గర ఉండడు, చాలా అల్లరి చేస్తాడు అని అనుకోగానే అంజలి గుర్తుకు వస్తుంది దక్షకి. సిద్ధు అంజలి దగ్గర ఉండే ఛాన్సే ఉంది, అక్కడైతే సిద్ధు కొంచెం అల్లరి చేయకుండా అంజలితో కలిసిపోతాడు అని అనుకొని అంజలికి ఫోన్ చేయాలనుకుంటుంది దాక్షాయిని. మళ్ళీ దక్షకి ఒక ఆలోచన వస్తుంది. ఒకవేళ అంజలి శక్తి సార్కి భయపడి నాకు నిజం చెప్పకపోతే నేనే డైరెక్ట్గా అంజలి వాళ్ళ ఇంటికి వెళ్ళి తెలుసుకుంటాను అని ఫ్లాట్ నుండి అంజలి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది దక్ష. అప్పుడే దక్షకి విక్రమ్ ఇదే సిటీలో ఉండటం గుర్తుకు వచ్చి ఒకవేళ విక్రమ్ నన్ను చూస్తే అని భయపడిపోతుంది. అసలు సిద్ధు టెన్షన్లో పడి విక్రమ్ గురించే మర్చిపోయాను. విక్రమ్కి భయపడి ఈ సిటీ వదిలి వెళ్ళిపోవాలనుకున్నాను. ఇప్పుడు వదిలి వెళ్ళలేను. శక్తి సార్కి విక్రమ్ గురించి చెప్పాల్సిన సమయం వచ్చింది. కానీ వాడు అసలే దుర్మార్గుడు. ఇప్పుడు శక్తి సార్ నాతో పెళ్ళయింది అని వాడికి తెలిస్తే శక్తి సార్ని ఏం చేస్తాడో ఏమో. శక్తి సార్కి ఏదైనా అయితే నేను తట్టుకోలేను. నా వల్ల ఇప్పటికే ఆ విక్రమ్ గాడు నా ఫ్యామిలీని చంపేశాడు. ఇప్పుడు శక్తి సార్ని వదులుతాడా అని ఆలోచిస్తుంది. మళ్ళీ అంతలోనే శక్తి ఉగ్రరూపం గుర్తుకు వచ్చి శక్తి సార్ ఎంతోమంది రౌడీలని ఈజీగా ఎదుర్కొంటాడు. ఒక విక్రమ్ సంగతి చూసుకోలేడా? నా శక్తి సార్ని ఓడించే దమ్ము విక్రమ్లో లేదు. శక్తి సార్కి ఏం కాదు, నాకు ఆ నమ్మకం ఉంది. ఒకవేళ ఆ విక్రమ్ నా జోలికి వస్తే శక్తి సార్ వాడిని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చంపేస్తాడు. ఇప్పుడు నేను ఆలోచించవలసింది విక్రమ్ గురించి, శక్తి సార్ గురించి కాదు. ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది. ఇప్పుడు నాకు సిద్ధు ముఖ్యం, తప్పదు, సిద్ధు కోసం వెళ్ళాలి అని సిద్ధు కోసం బయలుదేరుతుంది దాక్షాయిని. ఇక్కడ శక్తి అర్జున్ ప్రసాద్ ప్రాబ్లం సాల్వ్ అవడంతో సిద్ధును చూడాలని హాస్పిటల్కి బయలుదేరతాడు. అర్జున్ ప్రసాద్ కూడా ఎంతసేపు అని కళ్యాణికి ముఖం చాటేస్తాను, కళ్యాణికి నిజం చెప్తేనే నా గుండె భారం తగ్గుతుంది అనుకొని కళ్యాణిదేవిని కలుద్దామని హాస్పిటల్కి వస్తాడు. శక్తి సిద్ధు దగ్గరికి వెళ్ళి సిద్ధు చేయి పట్టుకోగానే అప్పుడే సిద్ధు స్పృహలోకి వస్తూ చిన్నగా కదులుతూ దక్ష దక్ష అంటూ ఉంటాడు. శక్తి హ్యాపీగా సిద్ధు నేను డాడీని నాన్న అని అనగానే సిద్ధు చిన్నగా కళ్ళు తెరిచి శక్తిని చూసి సంతోషపడతాడు. శక్తికి మనసులో కొండంత భారం దిగిపోతుంది. సిద్ధు ముఖం మీద చిరునవ్వును చూసి బ్రెయిన్ సర్జరీ వల్ల సిద్ధు ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాడు. నువ్వు ఇప్పుడే మాట్లాడొద్దు నాన్న, నువ్వు రెస్ట్ తీసుకో, రెండు మూడు రోజులు నువ్వు ఎప్పటిలాగే మాట్లాడతావు అని అంటాడు శక్తి. సిద్ధు కళ్ళు దక్షని వెతుకుతూ ఉంటాయి. శక్తికి కళ్ళల్లో నీరు చేరుకొని ఇక్కడ దక్ష లేదు సిద్ధు, రేపు దక్షని ఖచ్చితంగా నీ దగ్గరికి తీసుకొని వస్తాను నాన్న, నువ్వు రెస్ట్ తీసుకో అని ఎక్కువసేపు వాడిని అలా చూస్తూ ఉండలేక అక్కడ నుంచి సిద్ధుకి సర్జరీ చేసిన ఫారెన్ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు శక్తి. శక్తి డాక్టర్ని కలవగానే డాక్టర్ అన్ని టెస్టులు చేశాము mister Shakti, Siddhu is perfectly all right, కాకపోతే మేజర్ సర్జరీ కదా, కోలుకోవటానికి చాలా టైం పడుతుంది, ఇంకా one week to ten days హాస్పిటల్లోనే అబ్జర్వేషన్లో ఉంచాలి, ఆ తర్వాత టూ ఇయర్స్ వరకే కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే హాస్పిటల్కి తీసుకురావాలి అని చెప్తాడు doctor. Shakti thank you so much doctor అని అక్కడ నుండి కళ్యాణిదేవి దగ్గరకు వెళ్తాడు. ఇక్కడ అర్జున్ ప్రసాద్ శక్తి కంటే ముందే కళ్యాణిదేవి క్యాబిన్లోకి వెళ్తాడు. చేసిన తప్పుకి అర్జున్ ప్రసాద్ కళ్యాణిదేవిని ఫేస్ చేయలేకపోతున్నాడు. కళ్యాణిదేవి అర్జున్ ప్రసాద్ని చూసి చాలా ఎమోషనల్ అయ్యి పరిగెత్తుకుంటూ వచ్చి అర్జున్ ప్రసాద్ని గట్టిగా హగ్ చేసుకొని, ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు, ఫోన్ చేస్తే సరిగా మాట్లాడలేదు, ఎంత భయపడ్డానో తెలుసా అని ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ కూడా తనలోని బాధని కన్నీళ్ల రూపంలో బయట పెడుతూ తన భార్య సాంగత్యంలో తన బాధని తగ్గించుకుంటూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ అలా ఎమోషనల్ అవుతూ ఉంటే కళ్యాణిదేవి ఏడవటం ఆపేసి, ప్లీజ్ మీరు ఏడవకండి, నేను మీ కంట్లో కన్నీరుని చూడకూడదు, నా భర్త చాలా స్ట్రాంగ్, నాకు తెలుసండి, మీరు ఏ తప్పు ఎప్పుడూ చెయ్యరు, నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది, మీ భార్య మీతో పాటే కష్టంలో అయినా సుఖంలో అయినా తోడుగా ఉంటుంది అని భరోసా ఇస్తుంది కళ్యాణిదేవి. అర్జున్ ప్రసాద్ కళ్యాణితో ఇక నిజం చెప్పేసేయాలని గట్టిగా నిర్ణయించుకొని, కళ్యాణి నీతో ఒక విషయము చెప్పాలి, ఆ వీడియో అని అంటూ ఉండగా తన తండ్రిని ఆపడానికి శక్తి వెంటనే లోపలికి వస్తాడు. శక్తి వాళ్ళిద్దరి మధ్యలో కలగజేసుకుంటూ, ఆ వీడియో గురించి ఇంకా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు అర్జున్ ప్రసాద్ గారు, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, ఆ వీడియో ఒక అబద్ధం, అబద్ధాన్ని అబద్ధంగానే ఉండనివ్వండి, మన చేతుల్లో లేని విషయాల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు చేయని తప్పుకి ఎవరి ముందు దోషిగా నిలబడాల్సిన అవసరం లేదు ఇంకా ఎందుకు జరిగిపోయిన విషయం గురించి మాట్లాడతారు? చూడండి అర్జున్ ప్రసాద్ గారు, అమ్మ ఇప్పటికే చాలా ఎమోషనల్ అయిపోతుంది అని అంటాడు శక్తి. శక్తి ఆపడంతో అర్జున్ ప్రసాద్ కళ్యాణిదేవితో నిజం చెప్పలేకపోతాడు. కళ్యాణి శక్తి దగ్గరికి వచ్చి, thank you శక్తి, నువ్వు చేసిన ఈ హెల్ప్ ఎప్పటికీ మర్చిపోలేను. నా భర్త నిర్దోషత్వాన్ని నిరూపించావు అని అంటుంది. శక్తి చిన్నగా నవ్వుతూ, తల్లి కొడుకుల మధ్య ఈ ఫార్మాలిటీస్ ఉండవమ్మా. ఒక కొడుకుగా నా బాధ్యత నేను నిర్వర్తించాను. నాకు కాస్త వర్క్ ఉంది, సిద్ధు జాగ్రత్తమ్మా అని చెప్పేసి అక్కడ నుండి బయటకు వస్తాడు. అర్జున్ ప్రసాద్ కూడా శక్తితో పాటే బయటకు వస్తాడు. శక్తి అర్జున్ ప్రసాద్తో, డాడీ ఇప్పుడు అవన్నీ అమ్మకు చెప్పి బాధ పెట్టడం అవసరమా? ప్లీజ్ ఇంకా ఈ విషయాన్ని మర్చిపోండి, ప్రశాంతంగా ఉండండి. మీరు ఏ తప్పు చెయ్యనప్పుడు ఎలాంటి సంజాయిషి ఇవ్వాల్సిన అవసరము లేదు. మీరు నిజం చెప్పినా అమ్మ కూడా ఇలాగే అంటుంది. అమ్మ ఒక ఆడది డాడీ. తన భర్త తన ప్రమేయం లేకుండానే మత్తులోనైనా తన స్థానం వేరే ఆడదానికి ఇచ్చాడు అనే బాధ ఏ మూలనో ఉంటుంది. నా తల్లికి అలాంటి బాధ ఉండకూడదు అన్నదే నా తాపత్రయం. అలాగే నా తండ్రి తన భార్య ముందు కూడా తక్కువ అవటం కూడా నాకు ఇష్టం లేదు. ఆ వీడియో ఒక పీడకల అనుకుని మర్చిపోండి అని అంటూ ఉంటాడు శక్తి. అప్పుడు అర్జున్ ప్రసాద్, నేనే నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను శక్తి. అసలు ఏం జరిగింది నీకు దాక్షాయనికి మధ్యలో? నీ చెయ్యికి ఆ గాయం ఏంటి? ఫస్ట్ నైట్ రోజున ఆ గాయం ఎందుకు తగిలింది? ఉదయమే అడగాలనుకున్నాను కానీ అడగలేకపోయాను అని అంటాడు. శక్తి తన తండ్రితో దాక్షాయిని చేసిన పనులు, మాట్లాడిన మాటలు ఎక్కువగా ఏం చెప్పలేక, సిద్ధుని కిడ్నాప్ చేసింది నేనే అని దక్షకి తెలిసింది డాడీ. దాంతో దక్ష చాలా డిస్టర్బ్ అయింది. మా మధ్య చిన్న వాదన జరిగింది అంతే అని చెప్తాడు శక్తి.